మూడో కందార్థం. కలలోని జన్మలన్నీయు కలవా మేల్కొనిన మీద కనుముళ్ళక్యవు నిలకలయని చూడుముని తలుపిటు నటు బోనీయక తరచూ మాయాప్ప నిలుకడగల్గి నిధి వీను మప్ప నిలుకడగల్గి నిధి వీను మప్ప ఎరుక మరుపులు రెండు చావు పుట్టు కాలను ఎరుక మరుపులు రెండు చావు పుట్టు కర్మ జ్ఞానమూలాలే కాంక్షలు తొలగియు తరచు మాయప్ప నిలుకడగల్గి నిధి వీను మప్ప. కలలోని జన్మలన్నీ కలవా మేల్కొనిన మీద కను ముళ్ళక్కేవు. కలలో అనేక జన్మలు ఎత్తినావు. ఈ కలలోనే అనేక జన్మలు వచ్చినాయి. పగలంతా పనిచేసి అలసిపోయి భోజనం చేసుకొని పడుకున్న తర్వాత అనేక జన్మలు దాంట్లో వచ్చినాయి. మీ తాతలు వచ్చిండ్రు, తండ్రులు వచ్చిండ్రు, మీ అన్నలు వచ్చిండ్రు, తమ్ముళ్ళు వచ్చిండ్రు, బావలు వచ్చిండ్రు, మరదలు వచ్చిండ్రు, అనేక మంది ఏదో పెద్ద ఫంక్షన్ పెట్టినావు, దాంట్లో అనేక మంది వచ్చింది. దాంట్లో బ్రాహ్మణులు వచ్చింది, తురుకలు వచ్చింది, మాలలు వచ్చింది, మాదిగలు వచ్చింది, అనేక కులాల వారు వచ్చింది. కుక్కలు వచ్చే, పందులు వచ్చే, ఏనుగులు వచ్చే, గుర్రాలు వచ్చే, ఏనుగులు, అనేకమైనటువంటి జంతుజాలాలన్నీ కూడా నీ కలలోనే వచ్చేసినాయి కదా. ఇవన్నీ జన్మలే కదా. మేల్కొనిన మీద కనుముళ్ళకి ఆ కలలో ఉండే సమస్తమైనటువంటి యొక్క జంతుజాలము మానస మానస మానవులంతా కూడా ఉన్నారా మేల్కొంటే? లేరు కదా. అయితే ఒక పెద్ద మనిషి, ఒక మంచి ఎంటర్టైన్మెంట్ టీచర్ దీంట్లో ఏం చేసినాడంటే, కష్టపడి చిన్నప్పటి నుండి కష్టపడి మంచిగా చదువుకొని గవర్నమెంట్ జాబ్ వచ్చి తర్వాత టీచర్ అయింది. టీచర్ నుండి హెడ్ మాస్టర్ అయ్యింది. అయిన తర్వాత మంచిగా ఆయన ఇల్లు మామూలుగా ఉన్నది కాబట్టి మంచి ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు ఆ హెడ్ మాస్టర్. చాలా కష్టపడి ఒక మూడు అంతస్తుల ఇల్లు కట్టిండు. మూడు అంతస్తుల ఇల్లు కట్టిన తర్వాత మంచి ఫంక్షన్ పెట్టిండు. ఫంక్షన్ పెట్టిన తర్వాత అందరంతా స్నేహితులు, చుట్టాలు, బంధువులు, సమస్తమైన వారంతా వచ్చినారు. అయితే మనమన్ని ఎత్తుకొని మెల్లగా స్వీట్ తినిపించుకుంటే అట్లా పైకి వెళ్ళిపోయిండు. పూర్తి మూడో ఫ్లోర్ మీదకి వెళ్ళిపోయి ఆ ఊరంతా చూస్తున్నాడంట మనవనికి. చూడు బిడ్డ, ఈ ఊర్లో అందరికంటే మన ఇల్లు పెద్దది, చూడు నేను కష్టపడి ఇల్లు కట్టినరా అని ఆ మనవనికి ఊరంతా చూపిండు. చాలా సంతోషపడ్డాడు మనవడు కూడా. ఆహా మా తాత కష్టపడ్డాడు కదా, ఇంత మంచి ఇల్లు కట్టిండు అని సంతోషపడ్డాడు. అంతా చూపి మళ్ళీ మెల్లగా కిందికి దిగుతున్నాడు మెట్ల పడి. దిగుతుంటే ఎవడో వానికి ఆపోజిట్ వ్యక్తి పరిధానుడు బాంబు పెట్టిండు కింద
అరే ఆ.
ఆ ఇంట్లో. అది బాంబు పెడితే ఒకటేసారి బలమైనటువంటి బాంబు ఒకటేసారి మొత్తం బిల్డింగ్ అంతా కూలిపోయింది.
ఉమ్.
మధ్య ఫ్లోర్లో వస్తుంటే కూలిపోయి ఆ పిల్లర్ మీద పడి అట్లే ఇంకా అణిగిపోయింది. దాని కింద అణిగిపోతే దాంట్లో బాత్రూమ్ పడిపోయింది ఆయనకు పంచల. ఎవరికి?
ఆ ఇల్లు కట్టినాడు.
ఇల్లు కట్టిన ఆయనకు, టీచర్కు. ఓ అని చెప్పి గొంతెత్తి పెద్దగా ఏడ్చిండు. ఏడ్చే వరకల్లా ఈ పక్కన ఆమె వండుకుంది కదా, భార్య వండుకోయినది కదా. ఇదంతా కలలో జరిగింది ఆయనకు. ఈ చుట్టాలు స్నేహితులు రావడం, ఇల్లు కట్టడం, మనోడు అనుకున్నాడు బాగా కాంక్ష ఎక్కువైంది, ఇల్లు కట్టాలి ఇట్లా కట్టాలి అనుకున్నాడు. కలలో కట్టిండు, ఇల్లు కట్టిండు. అందరు సమస్తమైన వారంతా వచ్చినారు, మనవన్ని ఎత్తి చూపినాడు. అది కూలిపోయింది, మళ్ళీ పిల్లర్ మీద పడ్డది. ఆ డౌట్కు ఆ భయానికి బాత్రూమ్ పడిపోయింది. గొప్ప కరిసే వరకు భార్య లేచి ఏమైంది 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 అని లేచే వరకల్లా ఏం చెప్పుకోలేడు పరిస్థితి కదా, చెప్పుకోలేని పరిస్థితి.
ఉమ్.
అప్పుడు ఏమి లేదంటాడు అంతే. ఇట్లా కలబడ్డది ఏం జరిగింది అంటాడా? సో ఏమి లేదంటాడు అక్కడ. మేలుకొనిన మీద కలవ ఆ జన్మలు లేవు, కానీ అవన్నీ పోయినాయి, కానీ ఇది పోలేదు. పంచల బాత్రూమ్ పడ్డది కదా, అది పోలేదు. అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు మెల్లగా ఇంకా చెప్తే బాగుండదు, ఇట్లా అయిందంటే ఇంకా నవ్వుతుంది కదా ఆమె, ఇదేం పద్ధతి అండి, కలలో పడితే నీ ఇట్లా చేసుకుంటావా నీ కోపం అవుతుంది కాబట్టి ఏం కాలేదు సైలెంట్గా లేచిపోయి బాత్రూమ్ ఎంత క్లీన్ చేసుకొని వచ్చినాడు కదా. అట్లా పెద్దలైనటువంటి వారు ఇదంతా లేనిది, ఇది మాయా సంబంధమైనటువంటి అబద్ధమైన, ఇది నిజము కాదు లేదని చెప్పినప్పటికీ కల పడుతుంటది వాళ్ళకి అప్పుడప్పుడు, నిజం అనిపిస్తుంటది శిష్యుని కూడా. అంటే ఇది ఏనా ఏ విధంగా అయితే ఇది కాసేపటికి పోయిందో ఇది కూడా కొంతకాలానికి ఈ బోధ వినడం వల్ల క్రమంగా ఇది దృఢమైపోతుంది శిష్యుని కూడా. కాబట్టి కలవా మేల్కొనిన మీదట ఇరవై మూడు కదా,
ఉమ్.
కను ముళ్ళక్యవు నిల కలయని జూడుముని, ఇదంతా కూడా ఇది కలయని జూడుముని. మేల్కొన్నప్పుడు లేవు కదా అవన్నీ, కాబట్టి ఇవన్నీ కళ. కళ అంటే అబద్ధం, నిజం కాదు కదా, దాని పేరే కళ కదా. కళ అంటేనే అబద్ధం కదా. కళ పడ్డదంటే ఇంకెట్లా పడ్డది అంటే ఇంకేమనాలి, కళ అంటే అబద్ధమే కదా, మేల్కోవాలి అప్పుడే.
తలుపు ఇటునట్టు బోనీయక, నీ యొక్క తలుపు ఇటట్టు బోనీయకూడదు. ఏదైతే శాశ్వతమైనటువంటి ఉందో ఇదంతా కూడా సమస్తమైనటువంటిది కళ అని తెలుసుకున్నావు కదా. మరి సర్వానికి అధిష్టాన బ్రహ్మమే సాధ్యతమైనటువంటిది ఏదైతే ఉందో తెలివేది చేతన బ్రహ్మము. మరి అది దాని చేతనే కదా సర్వాన్ని తెలుసుకున్నావు, ఇదంతా కళ, ఇది మాయ లేదని తెలుసుకున్నావు కదా. మరి దానికి అందనటువంటిది బయలు ఏదైతే ఉందో శాశ్వతమైనటువంటి పరం, ఆ తరచు మాయప్ప ఈ నిజం విచారించుకో, అటు బోనీయక తరచు మాయప్ప నిలకడగలిగి ఇది వినుమప్ప. ఈ బోధ అనేది నిలకడగలిగి వినాలి కదా. చంచల స్వభావంతో తెలుసుకోలేరు. ఎట్లా నిలవాలి అంటే గాలి లేని చోట దీపం పెడితే ఏ విధంగా నిశ్చలంగా ఉంటుందో, అంటే నీళ్లు కదిలినటువంటి జలము లోపల నీ ప్రతిబింబం ఎంత చక్కగా కనబడుతుందో, మాలిన్యం లేని అద్దం పైన నీ ముఖం ఎంత బాగా కనబడుతుందో, అట్లా నీ మనసు కూడా ఇక్కడ అటు ఇటు పోకుండా నిలిచి ఉంటే ఈ బోధ బాగా అర్థమవుతుంది, నీ స్వస్వరూప సందా దర్శనం అవుతుంది. చంచల స్వభావం ఉండకూడదు అని. తర్వాత
ఎరుక మరుపులు.
ఎరుక మరపులు రెండు చావు పుట్టుకలనుచు. ఇందాక అనుకున్నాం కదా, ఎరక మరపులు రెండు, ఎప్పుడు ఎరకకు వచ్చిందో అదే జన్మ, ఎప్పుడు మరిస్తివో అదే మరణం. ఇంకా ఎప్పుడో నేను పుడతాను, మళ్ళా పుడతాను, మళ్ళా దస్తాను అనేది అవన్నీ ఊహ మాత్రం అనుకోవటమే తప్ప అది నిజం కాదు. కర్మ జ్ఞానములనే కాంక్షలు తొలగియు. కర్మ జ్ఞానములనే, కర్మ అంటే శరీరం, జ్ఞానం అంటే తెలివి కదా. ఇది కాంక్షలు తొలగియు. తరచు మాయప్ప నిలకడగలిగి నిధి వినుమప్ప. నిలకడగలిగి తెలుసుకోవాలి ఇదంతా కూడా. స్వచ్ఛమైనటువంటి మనసు ఉండాలా. అట్లా తెలుసుకున్నప్పుడు ఇది అర్థమవుతుందని చెప్పి నాయన గారు చాలా చక్కగా మనకు తెలియజేసింది. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.